పెరుగుతుంది.
ఎట్లుంది తోటలు?
బాగానే ఉందన్న.
ఇప్పుడు 2 డోసులు తెచ్చిన.
బాగున్నాయా? చాలా వరకు బాగుంది కదా.
20 రోజులకు పెరుగుతుంది.
బాగానే ఉందన్న.
ఏ జిల్లా మీది?
మాది మహబూబాబాద్ జిల్లా అన్న, మండలం పెద్దవంగర,
మండలం పెద్ద ఉంగర, విలేజ్ గర్లకుంట,
గంటలకుంట. గంటలకుంట.
గంటల కుంట.
గంట్లకుంట. ఓకే, వెరైటీ బాగుందా?
బాగుందన్న.
ఏ వెరైటీ ఇది?
అన్న తేజ రకం అన్న.
తేజ రకం. ఓకే, ఎన్ని ఎకరాలు మొత్తం ఈ బిట్టు?
ఇది ఎకరం 10 గుంటలు ఉంటుంది అన్న.
ఇప్పుడు 10 రోజుల నుంచి వర్షాలు పడ్డాయి కదా, ఇంత తోట బాగుండడానికి మీరు ఏ మందులు వాడారు?
మన పలానీస్ అన్న, హైదరాబాద్
పలానీస్ కంపెనీ ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు?
కంపెనీ అన్న. ఇప్పటికే 2 years అవుతుందన్న.
2 years నుంచి ఇంతకుముందు వాడారు మీరు.
అవునన్న, బాగుందన్న.
చాలా బాగుంది రిజల్ట్. ఎందుకంటే ఇప్పుడు నేను అడగడానికి కారణం ఏంటంటే, ఈ తోట ఇప్పుడు మహబూబాబాద్ డిస్టిక్ మొత్తం నేను ఫీల్డ్ అసిస్టెంట్గా నేను మొత్తం చూస్తుంటా తోటలని, ఇంత బాగా ఎక్కడ లేదు. ఇప్పుడున్న ప్రాబ్లం మేజర్ ఏంటంటే మొత్తం గుబ్బ వైరస్ వచ్చేసి దగ్గర దగ్గర నల్లి వల్ల ప్రాబ్లమ్స్ ఉంది. కానీ నీ తోట చూస్తే చాలా బాగుంది ఇంతవరకు.
అవునన్నా. అవునన్నా.
కానీ మీరు ఏ మందులు వాడుతున్నారు, అసలు ఏం కొడుతున్నారు అనేది 10 మంది రైతులు తెలియడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది.
అదే
అది ఏ మందులు వాడారు?
అన్న, పలానీస్ అన్న.
పలానీస్ మందులు వాడారు.
అవునన్న.
కంపెనీ చాలా బాగుంది రిజల్ట్, ఎక్సలెంట్గా ఉంది.
అవును. అవునన్నా.
అసలుకే ముడతకు బాగా పనిచేసిందా?
అవును, చాలా పని చేసిన అన్న. వాడ ముందుకు ముడత బాగా ఉండే నల్లి ఇట్లా ఇప్పుడు ఉన్నాయన్న.
బాగుంది. ఆ ఫోటోలు ఉన్నాయా నీ దగ్గర? అవి కూడా అప్డేట్ చేస్తాము. ఎందుకంటే నేను ఆల్రెడీ ఎనర్జీ కంపెనీలో సేల్స్ ఆఫీసర్ పనిచేస్తున్నా.
అవునన్నా.
సరే సీడీ ఇస్తాను. సరే మీ తోట చూసినాక అసలు ఏం వాడారు ఏంటి అనేది తెలుసుకోవడం కోసం ఇంత దూరం వచ్చా. ఎందుకంటే ఈ సార్ వాళ్ళు కనిపించారు కాబట్టి అసలు ఈ ప్రోడక్ట్ గురించి కూడా మనం మాట్లాడదాం అనేసి రైతులకు 10 మంది రైతులు తెలిస్తే దీనివల్ల ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే దీనివల్ల బాగా నష్టపోతున్నారు, దున్నేసే పరిస్థితుల్లో ఉన్నారు.
అవునన్నా. అవునన్నా.
సరే నీ ద్వారా వాళ్ళకి ఏమందిస్తూ
ఇప్పుడు అన్న పలాని వాళ్ళు వాడాలని చెప్తా అన్న. ఎందుకంటే మా వాళ్ళు వేరే రకం మన ప్రైవేట్ మందులు అవి ఉన్నాయి అన్న. ఆ మందులు వాడడం వల్ల వాళ్ళు వచ్చి తోటలు కానీ పీకేసారు అన్న మొత్తం అక్కడ.
మొత్తం పలాని అనేది ఆర్గానిక్ ప్రోడక్ట్ అంతేగా.
అవునన్న. అది రసాయనిక ఎరువులు అవి వాడడం వల్ల
అంతే అన్న.
రాసాయనిక పని చేయటాలు కొద్దిగా ఒక 50% ఇది ఎక్కువ పని చేస్తుంది.
ఎక్కువ అది మన పని. అవునన్న, 100కు 99.9% బాగా పనిచేస్తుంది అన్న ఇది.
ఓకే, బాగా పనిచేస్తుంది, చాలా బాగుంది.
అవును.
మొత్తం 4 ఎకరాలు ఇది, ఎకరం 10 గుంటలు బిట్టు ఇది.
ఎకరం 10 గుంటలు అన్న ఇది.
చాలా వెరైటీ చాలా బాగుంది. నల్లిని కూడా తట్టుకుంది బాగా వరకు.
తట్టుకుందన్న. అంత ముందుకు నల్లి
అంతకుముందు
అంతకుముందు
వచ్చిందన్న.
బాగా ముడుతుందన్న.
బాగుంది.
అంత ముందుకు నల్లి ఉంది.
ఇప్పుడు వచ్చే ఇగురు మన కొట్టిది 5 రోజులే.
మొత్తం ఎన్ని రోజులు అవుతుంది ఇది వేసి తోట?
తోటేసి 40 రోజులు అవుతుందన్న.
ఇట్లా ఉండే అన్న ముడతా, ఇగో ఇట్లా ఇట్లా ఉండే, ఇట్లా
40 రోజులు. ఓకే,
ఎట్లా
ఇట్లా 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 ఉండే, ఇట్లా.
అది వేయక ముందు.
ఇలా గొప్ప ముడుతుంది. ఇలా ఇది 5 రోజులు 6 రోజుల కిందట
ఓకే, ఇప్పుడు పలానీస్ మందులు వాడిన తర్వాత రిజల్ట్ వేరే తిరగా మారిపోయింది.
5-6 రోజుల కింద అట్లుందన్న. ఇప్పుడు అవునన్న. అంత ముందుకు నల్లి ఎక్కువ ఉండే అన్న.
మనకి
నల్లి ఎక్కువ ఉండే, ముడత బాగుండే.
నల్లి ఎక్కువ ఉండేది.
కింద కొమ్మలు చూడండి, బ్రాంచెస్ కూడా అలానే వస్తున్నాయి కదా.
కనబడుతుంది. అవునన్న.
నీళ్ళు అయితే పన్నే పర్లేదు ఏమే కాయ
అంత ముందుకి సైడ్ కొమ్మలకి ఇట్లా ఏమీ లేదన్న, ఇప్పుడే వచ్చేసినాయి.
ఇప్పుడు ఏ దాదాపు ఈ గర్లకొండ విలేజ్ లో దాదాపు ఒక 10 మంది వాడి ఉంటారు ఈ మందు.
మొత్తం మచ్చ.
చాలా వరకు ఇప్పుడు చుట్టుపక్కల ఈ విధంగా ఎక్కడ లేవు మహబూబాబాద్ డిస్టిక్ మొత్తానికి
నీకు వండిందా తినగా నీళ్ళు?
అవునన్నా.
తోటలు.
అవునన్నా.
ఎందుకంటే ఇప్పుడు నేను నీ ద్వారా 10 మంది రైతులకి ఆ మహబూబాబాద్ డిస్టిక్ కి తెలియజేయడం వల్ల కొద్దిగా ఎంతో కొంత ఉపయోగం ఉంటుంది అనేది ఈ వీడియో చేస్తున్నా ఈ పలానీస్ కంపెనీ ద్వారా.
అవునన్నా. వాడుకుంటే చాలా ఉపయోగం ఉంటుంది అన్న దీంట్లో.
ఓకే, అదే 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 దాని ఉద్దేశం కోసమే నేను అక్కడి నుంచి రోడ్డు మీద పోతున్నా. కావాలని వచ్చేసి మీ కంపెనీ ఏ విధమైనా కానీ పలానీస్ వల్ల కొద్దిగా ముడత తట్టుకుంటుంది కాబట్టి.
కానీ చెప్పాలంటే మన ఎక్స్పీరియన్స్ ఆ మందులు కూడా ఇది 100% పనిచేస్తుంది అన్న. ఇది అన్ని గిట్లా అన్ని
ఓకే ఓకే, ఇంకా మంచిది. ఇంకా ఇప్పుడు అందరి అంతే ఉన్నాయా రిజల్ట్? ఇప్పుడు అది ఆ తోట కూడా బాగుంది కదా, ఇప్పుడు అది కూడా
వాడిన వాడు అవునన్న, వాడిన వాడి ప్రతి ఒక్కటి అవునన్న,
ఇది వాడింది.
ఓకే, ఎక్సలెంట్గా ఉంది.
వాడిన వాడి ప్రతి ఒక్కరిది బాగుందన్న.
ఓకే ఓకే, thank you, కలుస్తా.
Thank okay అన్న.
మీ ఫోన్ నెంబర్ అన్న?
9133969150 అన్న.
ఓకే. మీ పేరు?
వెంకటేష్, గంటకుంట.
గంటలగుంట, మైబాద్ డిస్టిక్.
అవునన్న.
ఓకే అన్న. మా పళని రైతులకి ఏం చెప్దాం అనుకుంటున్నారన్న?
అన్న ఇవి వాడుకుంటే చాలా బాగుంటుంది.
ఓకే.
అందులోటి మన నల్లికి మాత్రం బాగా పనిచేస్తుంది అన్న, 99% పనిచేస్తుంది అన్న.
ఓకే. మీ ఊర్లో ఎవరి తోటలైనా ఇలా ఉన్నాయా?
లేవన్న చెప్తా అంటే వేరే రసాయనిక ఎరువులు వాడిన వల్ల లేవన్న చెప్తాను కదా. ఈ వాడిన వల్ల మన ఆకు మన పలసకు రావడం, మంచిగా ముడత పోవడం లాంటివి అన్నీ ఉన్నాయి అన్న.
నువ్వు కొట్టిన 5 రోజులకి కొట్టక ముందుకి కొట్టిన దానికి కొట్టిన దానికి తేడా ఏం గమనించావన్నా?
అన్న కొట్ట ముందుకు నల్లి ఎక్కువ ఉండే అన్న, నల్లి ఎక్కువ ఇంకో ముడత ఇట్లా ఇంకో ఇట్లా ఉండే అన్న, ముడత ఇట్లా బాగుండే.
బాగుంది,
అది కొట్టినాక ఇంకో మన లేత ఆకు వచ్చి మంచిగా పలసగా అయింది.
మంచిగా వస్తుంది.
అవునన్న.
ఓకే. మీకు బుట్ట కట్టడం కూడా చెట్లు ఎలా ఉందన్న?
అవును, సైడ్ పిలికలు అన్నీ బాగుందన్న.
బాగున్నాయి. ఓకే అన్న, thank you అన్న.
రైట్.